యేసుక్రీస్తు ప్రభులు వారు పలికినటువంటి ఏడవ మాట, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను. యేసుక్రీస్తు ప్రభులు వారు సిలువ మీద పలికిన ప్రతి మాట కూడా ప్రవచనం, ప్రతి మాట కూడా ప్రవచనం. ప్రతి ప్రవచనమును ప్రవచన సారమైన యేసు కలువరి సిలువపై చాలా జాగ్రత్తగా ఆయన ప్రవచనాలను నెరవేర్చారు. ఈ ఏడవ మాట కూడా మనం చూసినట్లయితే సంకీర్తనలు 31వ సంకీర్తన 3 నుండి 5 వచనాల వరకు ఉన్న మాటలలో నెరవేర్చినట్లుగా మనం చూస్తున్నాం. 31వ సంకీర్తన 3 నుండి 5 వచనాల వరకు మరి యేసు ప్రభులు వారు పలికిన మాటలలో అది నెరవేర్చబడింది. కీర్తనకారుడు అంటాడు అక్కడ, ఏమంటాడండి? నా ఆత్మను నీ చేతికి అప్పగించుచున్నాను అని. ప్రియమైన దేవుని సంగమా, వాస్తవానికి ఇశ్రాయేలు ప్రజలు ప్రతిరోజు కూడా ఉదయం మొదలుకొని సాయంకాలం వరకు కూడా వారు ముమ్మారు ప్రార్థన చేస్తారండి. ఇశ్రాయేలీలు లేదా యూదులు పొద్దుగాల మొదలుకొని సాయంకాలం వరకు ముమ్మారు వారు ప్రార్థన చేస్తారు. అయితే చివరి ప్రార్థన అంటే సాయంకాలపు వేళలో కుటుంబం అంతా కలిసి ప్రార్థన చేస్తూ చివరిగా వారు పలికేటటువంటి ప్రార్థన మాట ఫ్యామిలీ ప్రేయర్లో, నైట్ పడుకోబోయే ముందు ఆ ఫ్యామిలీ ప్రేయర్లో వారు పలికేటటువంటి మాట ఏంటి అని అంటే, వారు పడుకోవడానికి ముందుగా వారు చెప్పేటటువంటి మాట ప్రార్థనలో మా ఆత్మలను నీ చేతికి అప్పగించుకొనుచున్నాము అనే మాటను వారందరూ పలికి ఏం చేసేవారండి? నిద్రించేటటువంటి వారు. యూద సాంప్రదాయంలో తల్లి గృహ నిర్వాహకురాలు. ఏ కుటుంబంలో తల్లి ఉంటుందో ఆ తల్లి పిల్లలందరినీ పిలిచంట ఆ తల్లి పిల్లల ద్వారా చెప్పించే మాట, అయ్యా నీ చేతికి నా ఆత్మను అప్పగించుచున్నామని చెప్పించి వారు పడుకునేవాళ్ళు. ఎందుకంటే యూదులకు ఇశ్రాయేలీలకు నిద్ర మరణం లాంటిది. ఒకవేళ నిద్రలో వారు మరణిస్తే అయ్యా నా ఆత్మను నీ దగ్గరికి తీసుకో అని ప్రార్థించేటటువంటి వారు. అయితే యేసు ప్రభులు వారు ఈ మాట పలకడంలో అప్పగించుకొనుచున్నాను అనే మాట, ఇంగ్లీష్లో అప్పగించుకొనుచున్నాం ఏమంటారండి? కమిట్. కమిట్ అనే ఇంగ్లీష్ మాటకు సమానంగా తెలియజేయబడింది. అయితే దీనిలో ఉన్న లోతైన అర్థం ఏమిటంటే, మనల్ని మనము దేవునికి అప్పగించుకోవాలండి. ఇక్కడ ఈ మాటలు మనము లోతైన విషయాన్ని తెలుసుకుంటున్నాం. ఏంటంటే, మనల్ని మనము దేవునికి అప్పగించుకోవాలి. మనల్ని మనము ఆ ట్రస్ట్ వర్తినెస్కి మనమందరము కూడా నమ్మదగినటువంటి దేవుడికి అప్పగించుకోవాలని అంటే దేవుని మీద పరిపూర్ణమైన విశ్వాసం లేకుండా ఒక వ్యక్తి మరొక వ్యక్తికి తన జీవితాన్ని అప్పగించుకొనిచున్నాడు అని అంటే అతని మీద పరిపూర్ణమైనటువంటి విశ్వాసం ఉండాలి. విశ్వాసం లేకుండా మనము మరొక వ్యక్తికి మన జీవితాన్ని అప్పగించుకొనలేము. వాస్తవానికి ప్రియమైన దేవుని వారలారా, ఆత్మ అనేటటువంటి, లేకపోతే రువ అనేటటువంటి మాట, ఆత్మ అనేటటువంటి మాట, రువ అనేటటువంటి మాట గ్రీకులోకి వచ్చేటప్పటికి, గ్రీకులోనికి వచ్చేసరికి న్యూమా అనేటటువంటి మాట. ఆత్మను గ్రీకు భాషలో న్యూమా అని పిలుస్తారండి. ఇంగ్లీష్ లోనికి వచ్చేసరికి స్పిరిట్ అనేటటువంటి మాట. స్పిరిట్, న్యూమా, ఆత్మ, ఆత్మ, న్యూమా, స్పిరిట్. ఈ మాటలన్నిటి యొక్క సారాంశము ఒకటే ఒకటి. ఏంటి సారాంశము అనంటే, నరుల నాసికా రంధ్రములో దేవుడు ఏం ఊదాడండి? జీవాత్మను ఊదాడు. నరుల నాసికా రంధ్రములో దేవాది దేవుడైనటువంటి యెహోవా ఏం ఊదాడనంటే ఆయన జీవాత్మను ఊదాడు. నరుడు జీవాత్మ ఆయనని దేవుని యొక్క వాక్యము తెలియజేస్తా ఉంది. నరుడు ఆత్మాయను అని, నరుడు జీవాత్మ ఆయనని దేవుని వాక్యం తెలియజేస్తుంది. మరి ఈ జీవాత్మ నీది కాదు, ఈ జీవాత్మ నాది కాదు. ఈ జీవాత్మ ఎవరిదండి? ఎవరిది ఈ జీవాత్మ? ఈ జీవాత్మ నీ రాజుది. ఈ జీవాత్మ ఎవరిదంటే ఈ జీవాత్మ నీ ప్రభువుది. ప్రభువు ఆత్మ దాన్ని దయచేసినటువంటి ప్రభువుకే మన ఆత్మలను ఏం చేయాలి ప్రియమైన దేవుని వారలారా? దానిని ఆయన దానికి ఆయనకే అప్పగించుకోవాలి. ఖచ్చితంగా మనము ఆయనకే అప్పగించుకోవాలి. ప్రియమైన దేవుని వారలారా, ఈ లోకంలో ఉన్నటువంటి వారు యవనస్తులు ప్రాముఖ్యంగా మీ ఆత్మలను ఎవరికి అప్పగిస్తా ఉన్నారు పరిశీలన చేసుకోవాలి. ప్రియమైన దేవుని వారలారా, మనము ఆత్మ దయచేసినటువంటి దేవునికి ఖచ్చితంగా మనము ఆయనకే అప్పగించుకోవాలి. అయితే ఈ మాట యొక్క సారాంశాన్ని నేను ఓన్లీ అవుట్లైన్ చెప్తూ నేను దేవుని వాక్యాన్ని ముగించేస్తానండి. ఈ మాట యొక్క సారాంశాన్ని, ఏ మాట మనము ధ్యానిస్తున్నాము? తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుచున్నాను. ఈ మాట యొక్క సారాంశాన్ని నేను మీకు తెలియజేస్తాను. సారాంశంలో మొదటి విషయం ఏంటంటే ఏ వర్డ్ ఆఫ్ ఇంటిమెసీ. ఏంటండి a word of intimacy? Intimacy అంటే అర్థం ఏంటంటే సాన్నిహిత్యం, సాన్నిహిత్యం, దేవునికి నీకును మధ్య ఉన్నటువంటి సన్నిహితమైనటువంటి సంబంధాన్ని ఈ మాట తెలియజేస్తూ ఉంది. దేవుడికి యేసు ప్రభుల వారికి మధ్య ఉన్నటువంటి సన్నిహిత్యం ఈ ఏ వర్డ్ ఆఫ్ ఇంటిమెసీ మనకు తెలియజేస్తా ఉంది. దేవుడికి ప్రభుల వారికి ఉన్నటువంటి మధ్య ఉన్నటువంటి సన్నిహిత్యం ఏంటి అని అంటే తండ్రి కుమారుల సన్నిహిత్యం. అందుకనే దీనిని నేను ఏమంటున్నానంటే ఏ వర్డ్ ఆఫ్ ఇంటిమెసీ. దేవునికి నీకును, లేకపోతే దేవునికి నాకును మనకును మధ్య ఉన్నటువంటి సన్నిహితమైనటువంటి సంబంధాన్ని ఈ మాట తెలియజేస్తూ ఉంది. తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనిచున్నాను. ఇక రెండో విషయం ఏంటంటే, ఇక రెండవదిగా ఏ వర్డ్ ఆఫ్ ట్రస్ట్. మొదటిగా ఏ వర్డ్ ఆఫ్ ఇంటిమెసీ, రెండవదిగా ఏ వర్డ్ ఆఫ్ ట్రస్ట్. ఏంటి ఏ వర్డ్ ఆఫ్ ట్రస్ట్? ప్రభువు యేసు ప్రభు దేవుడికి తన ఆత్మను అప్పగించుకొనుచున్నాడంటే ఏ వర్డ్ ఆఫ్ ట్రస్ట్ అంటే దేవుని మీద పరిపూర్ణమైనటువంటి నమ్మకాన్ని తెలియజేస్తుంది ఈ మాట. దేవునిపై పరిపూర్ణమైనటువంటి నమ్మకాన్ని. ప్రియమైన దేవుని వాళ్ళారా, ఒక వస్తువును మనం ఒకరికి అప్పగించాలంటే ఎవరికి పడితే వాళ్ళకి అప్పగిస్తామండి మనము? ఎందుకు అప్పగించము? ఒకవేళ ఆ వ్యక్తిని మనం నమ్మితే ఏం చేస్తాం మనము? ఆ వస్తువుని వారికి అప్పగించేస్తాము. ఎందుకు? వారు చూసుకుంటారు జాగ్రత్తగా అనేటటువంటి విషయంలో మనం అప్పగిస్తాం. అలాగే యేసుక్రీస్తు ప్రభులు వారు కూడా తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగిస్తూ ఉన్నాను అంటే అర్థం ఏంటి? తండ్రి మీద తనకు ఉన్నటువంటి ఆ నమ్మకాన్ని జ్ఞాపకం చేస్తున్నారు. నిజమే, మనకు కూడా యేసు ప్రభు మీద, పరలోక తండ్రి మీద అంత నమ్మకము మనం కలిగి ఉండాలి. ఈ రోజున ప్రియమైన దేవుని వార్లారా, ఈ రోజున దేవుని మీద నీకు ఎలాంటి నమ్మకం ఉంది? ఈ రోజున దేవుని మీద నీకు ఎలాంటి నమ్మకం ఉంది? పరిపూర్ణంగా ఆయన మీద నీవు నేను మనము పరిపూర్ణంగా ఆయన మీద ఆధారపడగలుగుతూ ఉంటూ ఉన్నామా? ఇక మూడవ సారాంశం ఏంటంటే, మూడవదిగా a word of surrender. A word of surrender. నా ఆత్మను నీ చేతికి పరిపూర్ణంగా నేను అప్పగించుకొనుచున్నాను అని అంటే ఇక నా దగ్గర ఏమీ కూడా లేదు అంటూ ప్రభు ఏం చేశాడండి? తనను తాను అప్పగించుకోవడాన్ని మనము ఇక్కడ గమనిస్తున్నాం. ఆయన దగ్గర ఏం లేదు. పరిపూర్ణంగా తండ్రి నా ఆత్మను నీ చేతికి అప్పగిస్తున్నానని ఆయన తెలియజేయడాన్ని మనం గమనిస్తున్నాం. యేసు ప్రభులు వారు ఈ మాట పలుకుతూ ఉండగా ఏం జరిగిందండి? ఈ చివరి మాట యేసుక్రీస్తు ప్రభులు వారు పలుకుతూ ఉంటూ ఉండగా ఏం జరిగింది? దేశమంతటా చీకటి కమ్మింది. కలగలేదా అండి? నేను చిన్నగా ఉన్నప్పుడు అయితే ప్రతి గుడ్ ఫ్రైడే రోజు వర్షం పడేది. మొత్తం వర్షం పడి ఇలా ఈదురుగాలు కొట్టేవి. మేము మా స్నేహితులకు చెప్పేది, ఈరోజు మా ప్రభు చనిపోయాడు, అందుకనే సృష్టి అంతా కూడా విలపిస్తుందని నేను చెప్పాను. నాకు చాలా గుర్తుంది, ఎవ్రీ గుడ్ ఫ్రైడేకి వర్షం పడేది. మరి ఇప్పుడు ఎందుకు పడట్లేదో? ప్రియమైన దేవుని వారులారా, చూడండి, యేసు ప్రభులు వారు ఈ మాట పలుకుతూ ఉండగా దేశమంతా చీకటి కమ్మింది. అంత మాత్రమే కాదు, మార్కు సువార్త 15వ అధ్యాయం 38వ వచనం ప్రకారం, మార్కు సువార్త 15వ అధ్యాయం 38వ ప్రకారము, ఇదిగో పైనుండి దేవాలయపు తెర ఎలా చినిగిందండి? రెండుగా చినిగినట్లుగా మనం చూస్తున్నాం. ప్రభువు ఆఖరి మాట పలికి ముగించిన వెంబడే ఒకటి ఏం జరిగింది? దేశమంతటా చీకటి కమ్మింది. రెండవదిగా ఇదిగో పైనుండి దేవాలయపు తెర రెండుగా చినిగినట్లుగా మనం చూస్తున్నాం. ప్రియమైన దేవుని వారులారా, చరిత్రలో లేఖనాలలో ఎలాగున ఉందంటే, వాస్తవానికి దేవాలయపు తెర ఎలా ఉంటుందంటే, దేవాలయపు తెర 72 సమానమైనటువంటి చదరస్తాలతో అల్లిక చేస్తారండి. 72 సమానమైనటువంటి చదరస్తాలతో అల్లిక చేస్తారు. 72 చదరస్తాలను కలిపి వారు ఏం చేస్తారంటే ఒక తెరగా దాన్ని కుడతారండి. ఒక తెరగా దాన్ని కుడతారు. అంటే దాదాపు అరిచేత మందములో రెండు పొరలుగా ఉన్న ఆ తెర ఉంటుందండి. ఇప్పుడు మన అరచేతిని చూసుకోండి, ఎలా ఉందండి? మన అరచేతు మందం ఎలా ఉంది? ఇలా ఉన్న రెండు అరచేతులు కలిపితే ఎంత లావు ఉంటుందో అంతటి లావు తెర ఉండేటటువంటిది. అంటే రెండు పొరలుగా ఆ తెర ఉంటుంది. అయితే తెర హైట్ గురించి మనం ఆలోచన చేస్తే ఇటు 30 అడుగులు ఉంటుందండి. ఆ తెర ఎలా ఉంటుందండి? ఇలా నడుచుకుంటూ వెళ్దామండి. 30 అడుగులు, 30 అడుగుల వెడల్పు ఉంటుంది, 60 అడుగులు ఎత్తుంటుందండి. 60 అడుగుల ఎత్తుంటుంది. ఇంత పెద్ద మందమైన తెరను ఒక వ్యక్తి చింపడము అసాధ్యమైనటువంటి సంగతి. ప్రియమైన దేవుని వారులారా, మీకు ఛాలెంజ్ కడతాను. ఇప్పుడు ఇక్కడున్న తెర ఎవరైనా చేత్తో చిన్నగా కొడతారేమో, ఇది మాత్రం చాలా పల్చది, దీనిని అంటే of course this is good, దీనిని మనము చింపలేము. అలాంటిది రెండు అరచేతుల మందము కలిపినటువంటి ఆ తెరను చింపడము అసాధ్యమైనటువంటి సంగతి. ఇది ప్రకృతిలో జరిగినటువంటి అసాధ్యమైనటువంటి కార్యము. ప్రియమైన దేవుని సంగమా, వాస్తవానికి దేవాలయములో తెర అతి పరిశుద్ధ స్థలానికి పరిశుద్ధ స్థలానికి మధ్య అది ఏర్పాటు చేయబడి ఉంటూ ఉంది. అంటే పైనుండి ఆ తెర చినగడంలో ఉద్దేశం ఏంటి? ఎక్కడి నుంచి అండి? పై నుండి కింద వరకు కూడా తెర చినిగింది. పైనుండి ఆ తెర చినగడంలో ఉద్దేశం ఏంటంటే అది మానవ ప్రమేయం లేకుండా ఆ తెర చినిగింది అనేది మనకు అర్థమవుతుందండి. మానవ ప్రమేయం లేకుండా ఆ తెర చినిగింది. యేసు ప్రభులు వారు ఎప్పుడైతే తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాడు అన్నాడో ఆ క్షణంలో ఏం జరిగిందంటే అతి పరిశుద్ధ స్థలానికి పరిశుద్ధ స్థలానికి మధ్య ఉన్నటువంటి ఆ తెర మరి తొలగించబడింది. దేవుని నామం నాకు మహిమ కలుగును గాక. ఒక భక్తుడు ఏమంటున్నాడు తెలుసా అండి? తెర పై నుండి కింద వరకు చినగకపోయి ఉంటే చిన్న పిల్లలు పోయడానికి అవకాశం లేదంటండి. చిన్న పిల్లలు సహితము అతి పరిశుద్ధ స్థలంలోనికి పోవడానికి చిన్న బిడ్డలకు కూడా ఎంట్రీ అన్నమాట. మరి దేవుడు పై నుండి కింద వరకు కూడా అంత మందమైనటువంటి తెర కేవలము ఆయన కేక వేయడంతో అది పై నుండి కిందకు చినిగింది. ప్రియమైన దేవుని సంగమా, ఈ రోజున నీవు నేను అతి పరిశుద్ధ స్థలములోనికి వెళ్ళడానికి యేసు ప్రభుల వారి ద్వారాగానే అవకాశం దొరికింది అనే సంగతిని మనమందరము కూడా జ్ఞాపకం చేసుకోవాలి. ఆ చీకటిని తొలగిస్తూ యేసుక్రీస్తు ప్రభుల వారు పలికినటువంటి ఆ మాటలన్నీ కూడా నీకు నాకు మనందరికీ అతి పరిశుద్ధమైనటువంటి స్థలములోనికి వెళ్ళేటటువంటి అవకాశము మనందరికీ వస్తూ ఉంటూ ఉన్నది. అందుకనే మనము యేసుక్రీస్తు ప్రభుల వారి ద్వారా రాజులైన యాజక సమూహంలోనికి, చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన ఆయన వెలుగులోనికి పిలువబడినటువంటి రాజులైన యాజక సమూహముగా మనము చేయబడ్డాం అనేటటువంటి సంగతిని మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ఆ తెర చినిగిన తర్వాత ఏం జరిగింది? ఆ తర్వాత జరిగిన సన్నివేశాన్ని మనం చూస్తే అక్కడ ఉన్నటువంటి సెంచూరియన్, అక్కడ ఉన్నటువంటి శతాధిపతి అంటాడు. ఏమంటాడండి శతాధిపతి అంటాడు? ఏమంటాడు? ఇతను నిజముగా దేవుని కుమారుడే. ఒక పండితుడు చాలా చక్కగా అభివర్ణించాడండి శతాధిపతిని. ఏమన్నాడు తెలుసా? సిలువ నీడలో శతాధిపతి. దాదాపు 6 గంటలకు పైగా సిలువ నీడలో శతాధిపతి యేసు ప్రభువు వారు నరక యాతనను చూస్తూ రక్షణ పొందుకున్నారు. అందుకే ఆ పండితుడు, ఆ బైబిల్ స్కాలర్ ఏమిచ్చాడు తెలుసా? సిలువ నీడలో శతాధిపతి రక్షణ పొందుట.
ఎంత మనకు లైఫ్ టైం పట్టిద్దండి రక్షణలోకి రావాలంటే. కానీ సిలువ నీడలో శతాధిపతి ఎన్ని గంటల్లో రక్షణ పొందుకున్నాడండి? కేవలము 6 గంటల వ్యవధిలోనే ఆయన రక్షణను పొందుకొని ఆయన ఏమంటున్నాడు తెలుసా? ఇతడు నిజముగా దేవుని కుమారుడు. ఇంక కొంతమంది ఏం చేశారండి? అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా రొమ్ము కొట్టుకుంటూ వెళ్ళిపోయారనేటటువంటి విషయము దేవుని వాక్యము తెలియజేస్తూ ఉన్నదండి. అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఏం చేశారండి? రొమ్ము కొట్టుకొనుచు వెళ్ళిపోయారని వాక్యం తెలియజేస్తుంది. ప్రియమైన దేవుని సంగమా, ఈ రోజున రొమ్ము కొట్టుకుంటూ వెళ్ళిపోయేటటువంటి వారిలో నీవు నేను ఉండక, ఇదిగో ఈయన నిజముగా దేవుని కుమారుడు, ఈయన నీ కొరకే, ఈయన నా కొరకే నిత్య జీవాన్ని ఏర్పాటు చేశాడు. ఆయన పలికినటువంటి ప్రతి మాట కూడా అతి పరిశుద్ధమైనటువంటి స్థలములోనికి నీకు నాకు మనందరికీ అవకాశం ఇచ్చిందని నమ్ముతూ ప్రభువునందు విశ్వాసం ఉంచినటువంటి వారిగా ఈ స్థలమును విడిచి వెళ్ళేటప్పుడు, మీరు బయటకు వెళ్ళిపోయేటప్పుడు, గుడ్ ఫ్రైడే అయిపోయిన తర్వాత ప్రభువునందు విశ్వాసం ఉంచిన వారిగా ఈ స్థలము విడిచి ఆయన సాక్షులుగా మనమందరము కూడా బయటికి వెళ్ళవలసినటువంటి వారమై ఉంటూ ఉన్నాం. ఇది లేఖనముల యొక్క నెరవేర్పు, ఇది లేఖనముల యొక్క సారాంశము. మనమును మన ప్రభువుకే మన ఆత్మను అప్పగించుకుందాం, దేవుని రాజ్యాన్ని సంపాదించుకుందాం. అట్టి కృప ధన్యత దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. దేవాతి దేవుడు మిమ్మల్ందరినీ దీవించునుగాక.
నేర్పిన ప్రార్థనను తెలుపుదాం. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యం మాకు వచ్చునుగాక, నీ చిత్తము పరలోకమందు ఎలాగో అలాగే భూమినందు నెరవేరునుగాక. నేడు మాకు కావలసిన అనుదిన ఆహారం నేడు మాకు దయచేయము. మా రుణస్థులను మేము క్షమించిన ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మలను శోధనలో తేక కీడు నుండి తప్పించుము. ఎందుకంటే రాజ్యము, బలము, మహిమ నిరంతరము నీవై ఉన్నవి తండ్రి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్ముని అన్యోన్య సహవాసము ఈ శుభ శుక్రవారపు దినమున భక్తి శ్రద్ధలతో నీ మందిరావరణంలోనికి వచ్చి ఏడుగురు వ్యక్తులను నిలబెట్టుకొని శ్రేష్టమైన వాక్యాన్ని వినిపింపజేసినటువంటి ఏడుగురికి, వాక్యమును విని మోసుకొని వెళ్తున్న ప్రతి విశ్వాసికిని, కూడి వచ్చిన విశ్వాస సమూహం అంతటికి, సంఘ పెద్దలకును, సేవకుడిగా మాకును నీ రాకడ పర్యంతం మీ దైవ కృప సదాకాలం మా అందరికీ తోడై నీడై ఉండును గాక.